అందరికీ నమస్కారం అండి. ప్రపంచంలో ఎన్నో వింతలు విడ్డూరాలు చూసింటాం, కానీ ఈ గ్రామంలో కూడా వింత కలిగిన ఒక ఆలయం ఉన్నది. ఒక ఆలయం, ఆ గ్రామంలో అన్ని దేవాలయాలు వింతలతో ఉన్నవే. ఉదాహరణకు వచ్చేసి ఈ ఆలయం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్న ఆలయం. ఈ ఆలయం రాజగోపురం మీద చూడండి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామితో పాటు రాజగోపురం మీద రెండు నందులు మరియు పక్కన ఉన్న ఆదిశేషుని పన్నగశయన రాజగోపురం చూశారా? ఎక్కడైనా కానీ రాజగోపురం మీద కలశాలు కానీ లేదంటే వేరే రకాల చక్రాలు కానీ కలశాలు కానీ ఉంటాయి. కానీ ఈ దేవాలయం విశిష్టత ప్రత్యేకమైనది. చూడండి మీరు కూడా, రెండు నందుల మధ్యలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూర్చొని తపస్సు చేస్తున్నట్లుగా ఉన్న ఆలయం విచిత్రమైన ఆలయం. ప్రక్కనే ఆదిశేషుని పన్నగశయన రాజగోపురం. అలాగే ఈ ఆలయం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నిర్మిత ఆలయం. దూదేకుల వంశస్థులు అయిన ఆ సిద్ధయ్య మఠానికి సంబంధించిన ఆ వంశస్థులు సిద్ధయ్య మఠం నుండి ఈ మూర్తులను తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినట్లుగా ఆ గ్రామ ప్రజలు చెబుతున్నారు. ఈ ఆలయానికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శిలాఫలకంతో పాటు ఇంకా ప్రత్యేకతంగా చెప్పాలంటే ముందరుగా ఆ దేవాలయానికి ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ప్రతి అమావాస్య రోజున ఆ చెట్టు నుండి చక్కెర రాలడం, పూలు రావడం ఇక్కడ విశిష్టత. ఈ విశిష్టత చూడడానికే ఎంతోమంది భక్తులు, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది ఈ గ్రామానికి వచ్చి ఈ స్వామిని దర్శిస్తుంటారు. వారి వారి మనసులోని మనోభావాలను తీర్చుకుంటుంటారు. ఈ ఆలయానికి బోయరాముడు, బోయర్ స్వామి ఈ ఆలయాన్ని వారి సేవాభావంగా నిర్మించినట్లు చెప్తున్నారు. అలాగే.